అందరికీ నమస్కారం. చాలా సంతోషం ఏంటంటే ఈరోజు నాకు క్రమశిక్షణకు, మంచితనానికి, నిజాయితీకి మారుపేరు మా సంగారెడ్డి యువతరం మీరేనటువంటి విషయాన్ని అయితే నేను సగర్వంగా మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నా. చాలా అంటే చాలా నాకు ఈరోజు చాలా ఆనందం వేస్తుంది. ఏంటంటే ఇక్కడ అమ్మాయిలు, నిజంగా చెప్తున్నా కదా, జూనియర్ కళాశాలకు సంబంధించినటువంటి అమ్మాయిలు, సునీత మేడం స్టూడెంట్స్ అందరూ కూడా ఎంత నిశ్శబ్దంగా అంటే కింద కూర్చోమంటే ఇంత కూడా డిస్టర్బ్ చేయకుండా కింద కూర్చున్న మీకు, అక్కడ లైన్ల పాయింట్లో ఉన్నటువంటి అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ మాసం ఏ మాసం ఇది? కార్తీక మాసం. కార్తీక మాసం ఏం వెలిగిస్తాం మనము? దీపాలను చూస్తే మనకి ఏమనిపిస్తుంది? ఆనందం అనిపిస్తుంది. నిజంగా కార్తీక జ్యోతులు ఎక్కడో లేరు, మన సంగారెడ్డి కలెక్టరేట్ ఆర్టీఓ ఉన్నటువంటి మీరు అందరూ కూడా భారత మాత వెలిగించేటువంటి జ్యోతులు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. చాలామంది అంటుంటారు, మానస సరోవరం అద్భుతమా లేకపోతే ఇంకేదైనా అద్భుతం ఉందా అనే ముచ్చట అడిగితే నేను ఒకటే చెప్తా నేను, మానస సరోవరం కంటే కూడా అద్భుతం చేసేటువంటి, అద్భుతాలు సృష్టించేటువంటి సత్తా ఉన్నటువంటి యువతరం మా సంగారెడ్డి యువతరం అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఇది అద్భుతమైన కార్యక్రమం. యువజనోత్సవం అంటే ఈరోజు యువతి యువకులకు సంబంధించినటువంటి ఆట పాట, మీరు చేసేటువంటి విన్యాసాలు, మీరు చేసే